గ్యాస్ గోడాం కొంచెం ముందు కొంచెం
masjid కమిటీ ముందుకు రండి.
masjid కమిటీ బాయిలు ముందుకు రండి.
ఏ ముంజాల గారు ఉన్నావా ముందు వరుసలా? స్వామి
గండ్ర సత్యనారాయణ గారి నాయకత్వం, గండ్ర సత్యనారాయణ గారి నాయకత్వం.
అలాగే అయితే ప్రకాష్ అన్న గారు కూడా ఈ యొక్క భూమి పూజ కార్యక్రమం ప్రారంభించాల్సి కోరుచున్నాము.
ఎందుకు అలా పడతాయి కాదు.
దేవన్ గారు పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు దేవన్ గారు గౌరవ కౌన్సిలర్ రావాలి.
వచ్చిన కొంచెం పక్క జరగండి.
చెప్తున్నా, అదే అందుకే చెప్తున్నా.
అందరూ
అలాగే పిసి సభ్యులు మదన్న గారు పేరు చెప్పిన
ఓకే రవాణా.
జిల్లా
గారు, అలాగే అఫ్జల్ మన ఫాజిల్ గారు జిల్లా నాయకులు చెక్కులు ఇవ్వండి.
ఓహో
ఉన్నా. అలాగే ఐఎన్టీయూసీ జోగబుచ్చయ్య గారు వైస్ ప్రెసిడెంట్.
చిన్న కొట్టిదా?
ప్రతి ఒక్కరూ రావాల్సిందిగా కోరుచున్నాము. అలాగే మహిళా కాంగ్రెస్ పట్టణ అధ్యక్షులు మహిళా కాంగ్రెస్ పద్మ గారు, అలాగే జిల్లా సెక్రటరీ కోమల గారు,
హలో హలో
చోటే భాయ్
చోటేబాయ్ గన్పూర్ కోఆప్షన్ సభ్యులు మా చోటేబాయ్ గారు, చిట్యాల కోఆప్షన్ సభ్యులు రాజ్ మహమ్మద్ గారు, రహీం భాయ్, యాకూబాయ్, కరీం భాయ్, కరీం భాయ్ జిఎం ఆఫీస్
ఆయనే ముందు కొట్టియాలి. రాజ్ మొహమ్మద్ భాయ్, రహీం భాయ్, మైనార్టీ
మైనార్టీ నాయకులు.
మాలా అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి అదే హైమద్ భాయ్, పట్టణాధ్యక్షులు హైమద్,
అలాగే కొట్టిండ్రా? ఇంకా కోమల గారు కొట్టిండ్రా? కొట్టిండ్రా?
హైమద్ పట్టణాధ్యక్షులు,
పట్టణాధ్యక్షులు అహ్మద్ గారు,
అన్నా. లేదన్న, ఒకటి masjid ఓపెనింగ్ ఉంటే ఇటు వచ్చిన అయిపోయినాక పోతా. ఒక 10-15 నిమిషాలు అయిపోయినాక.
పేర్లు 4 పేర్లు ఉంటే బాబాయ్.
మాజీ కోఆప్షన్ మైనుద్దీన్,
మాజీ కోఆప్షన్ మెంబర్ మైనుద్దీన్ గారు,
తాజా ఉప
కోఆప్షన్ సభ్యులు
షహీద్ భాయ్, భయ్యా షహీద్ భాయ్.
సైద్ భాయ్, సైద్ భాయ్ అయ్యే
నేను అమ్మానా
हाँ?
हाँ मम्मी,
ఇంకెవరన్నా మిస్ అయిపోతే ఎవరైనా చెప్పు.
मैं बिजी है क्या बोला? मैं यहाँ प्रोग्राम
పిల్లల నారాయణ గారు దయచేసి రావాలి. పిల్లల మరి సారీ
ये मैं क्या करना, मैं ऐसे नहीं होता हूँ।
ఎవరంటే మర్చిపోయి కొబ్బరికాయలు. సిర్పు అనిల్ గారు, గౌరవ కౌన్సిలర్లు అందరూ భూమి పూజ కార్యక్రమాన్ని ఖచ్చితంగా చేయాల్సిందిగా కోరుచున్నాం.
పిల్లల మరి నారాయణ
గౌరవ
కొట్టలేను, నువ్వు కొట్టాలి, నువ్వు కొట్టాలి కదా.
కొట్టలేదన్నా ఇక్కడ మాది.
సురాజీ దేవేందర్ గారు,
ఫోటో
శంకర్ గారు,
ఫోటో కొట్టే ఒకటి
పెరుమల్ల తిరుపతి, పెరుమల్ల తిరుపతి గారు,
మేడి శ్రీనివాస్ గారు రండి.
చూడవే, చూడు మంచి.
అరే అవకాశం
చంద్రుడి సమ్మన్న,
ఫోటోగ్రాఫర్ మధు గారు,
ఎజాజ్ భాయ్ మాలో
ఓ
సీనియర్ నాయకులు ఎజాజ్ భాయ్.
ఆయన చేస్తావా? వెనకైనా పోతారు పో.
పోలీస్ రామ
వెనక
సార్
అది ఖరాబ్ అయిందా?
సూపరే సూపరే.
దాన్ని ఖరాబ్.
ఫోటో ఒకటి కొట్టు అన్న.
అదే సీనియర్
రవాణా కొట్టినా?
మళ్ళీసారి పెట్టన్నా.
గని మామ.
ఇది మంచిది.
ఓకే.
అరే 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 దూరం జరుగు, అందరూ ఒక్కసారి వస్తారు మళ్ళీ.
రాజు అన్న పట్టుకో.
నాయకత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
అది కాదా, మీరు
అన్న అవ్వకుండా తీస్తాడు మా అన్న.
అతియన మదన గట్టిగా ఇక
నువ్వు రైతు బిడ్డ జర గట్టిగా తీయే.
నీకు సబ్బలు అవసరం లేదు ఇక.
గట్ట చెయ్యి.
బాబాయ్ ఆపే
గిన్నెలకెందుకు గురికొస్తావు పోయి?
సైడ్లకు ముగ్గు వేయాలి, ఇక్కడ నుంచి లైన్ లైన్.
ఫోటోలు తీయాలి, ఫోటోలు వస్తాయి.
అటు పోతాను.
కొబ్బరికాయలు కొట్టిన వాళ్ళు అందరు చేయాలి.
జిల్లా పరిషత్ కోప్షన్లు నారాయణ
యాకూబ్
యాకూబ్ యాకూబ్ బాయ్
రాజ్ మహమ్మద్ భాయ్
రహీం భాయ్, ఏ రహీం భాయ్ సార్ పిలుస్తాను రాను.
మినిస్టర్స్ అంతా నిలబడుతుంది.
కరీం ఇటావా? ఏమైందా? ఇటు రాను, ముందుకు రా.
డైరెక్ట్ సన్మానం కర్ इधर आओ जी।
జర ఫ్రీ కాదు, జర ఫ్రీ కాదు.
మనోడు మనోడు కొంచెం బయటికి थोड़ा सामने का भाई।
ఓకే.
వీడియో నికాల్ ఖాళీ
भाई एक मिनट।
బాబాయ్ సైడ్
और है इधर और है जी। हाँ भाग रहे थे इधर इधर देखो। इनका रहा लेंस मारता नहीं।
పెడతారా?
अकबर भाई भैया करीब रहो।
ఫోటో మీద ఉండదు, దృష్టి తిండి మీద ఉండు. నాకు పడ్డదే.
Okay done. Okay
అట్లా పెట్టండి, అట్లా
भाई एक मिनट।
ఓకే ఓకే.
उधर उधर लड्डू इधर ना ना ओके।
చాలు
సత్తన కొద్దిగా ముందుకు, సత్తన ముంగడిగో కొద్దిగా లాంగ్ తీసుకుని అందరూ వస్తారు.
అందరూ ఓకే అన్న, స్టార్ట్ అన్న. అందరం కంప్లీట్.
ఈరోజు bhupalapalli జిల్లా కేంద్రంలో, నియోజకవర్గ కేంద్రంలో ముస్లింలకి masjid కొరకి 15 లక్షల రూపాయలు ఈరోజు మనము శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ యొక్క రాష్ట్రంలో మత సామరస్యాలకు రెచ్చగొట్టకుండా అన్ని కులాలు మతాలు కలిసి ఈరోజు ఈ భూమి మీద పుట్టిన ప్రతి వ్యక్తి ఎవరి ఇష్టదైవాన్ని మొక్కుకుంటారో వాళ్ళను మొక్కుకునేటువంటి ప్రతి పౌరుణ్ణి గౌరవించవలసినటువంటి బాధ్యత మన మీద ప్రభుత్వాలపై ఉంటుంది. కానీ కొన్ని ప్రభుత్వాలు ఈరోజు మతాలతో కులాలతో రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి పొందుతానని చూస్తున్నారు. వాళ్ళను ఒక కంట కనిపెట్టవలసిన అవసరం ఉంది. ఈరోజు హిందూ దేవాలయాలు మనము కట్టించుకుంటున్నాం, అదేవిధంగా చర్చీలు కట్టించుకుంటున్నాం క్రిస్టియన్స్కి, ముస్లింలకు మసీదులు కానీ సాదిఖానా కానీ కబ్రస్థాన్లకు కానీ అభివృద్ధి చేసుకుంటున్నాం. కనుక దీనికి అందరం కూడా కుల మతాలతో విభేదాలు లేకుండా అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మసీదుకు 15 లక్షల రూపాయలు సరిపోకపోతే ఇంకా నా కోట నుంచి నిధులు కూడా ఇస్తాను ఈ సందర్భంగా తెలియజేస్తూ, అందరము కూడా హిందూ ముస్లిం బాయ్ బాయ్ అనే రీతిలో అందరము కలిసిమెలిసి ఉండాలి. హిందువులు కూడా అన్నారం పోయి దేవుణ్ణి మొక్కుకొని ఆ మొక్కు తీర్చుకొని వస్తున్నారు. ఈరోజు హిందువులు మసీదుల దగ్గరికి పోయి మొక్కుకుంటున్నారు, ముస్లిమ్స్ కూడా వాళ్ళకి ఇష్ట దైవమైనటువంటి దేవాలయం దగ్గరికి పోయి మొక్కుతున్నారు. ఈరోజు ఇక్కడ మనం చూసాం, ముస్లింలైనా కూడా ఒక ఈశాన్య భాగంలో మనము ఈరోజు ప్రాణి ప్రారంభించాలని చేశాము. కనుక అందరం కూడా వాస్తును ఈరోజు కుల మతాలకు విభేదాలు లేకుండా అన్ని దేవాలయాలు, అన్ని కమ్యూనిటీ హాల్స్ అందరం కలిసిమెలిసి ఉండవలసిన అవసరం ఉంది. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం, సెక్యులర్ పార్టీ, అన్ని కులాలను మతాలను గౌరవించేటువంటి ప్రభుత్వం. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు మసీదులకు కానీ, సాదిఖానాలకు కానీ, కబ్రస్థాన్లకు కానీ, హిందూ దేవాలయాలకు కానీ, అదేవిధంగా చర్చిలకు కానీ, మైనార్టీస్కి కానీ ప్రోత్సహించేటువంటి ప్రభుత్వం, పేదల కొరకు, బడుగు బలహీన వర్గాల కొరకు మనము పనిచేసేటువంటి ప్రభుత్వం. ఈరోజు ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా అన్నీ తూచా తప్పకుండా పేదల కొరకు ఒక స్వతంత్రం తెచ్చిన పార్టీగా, తెలంగాణ ఇచ్చినటువంటి ప్రభుత్వంగా ఈరోజు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించండి, మీరు దీవెనలు ఉంచాలని కోరుతూ ఈ యొక్క ప్రాంతము అభివృద్ధి దశలో ముందుకు సాగే కొరకు మీ అందరి నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని కుల మతాలు, అన్ని వర్గాల ప్రోత్సాహము కలగాలని, ఇంకా అభివృద్ధి చేసుకునే దిశలో మనందరం కూడా సాగుదామని తెలియజేస్తా ఉన్నాం.
జై కాంగ్రెస్.